ఏంది భయ్యా ఇట్లా న్యూస్లు చూస్తుంటే భయం భయం టెర్రర్ పుడుతుంది. కొంచెం గ్యాప్ ఇవ్వండి అమ్మా. మీ ఆడవాళ్ళు ఏంది ఇట్లా తయారైనారు కొందరు? మీరు ఆడవాళ్ళు ఒంటింటి కుందలు కావద్దని చెప్పి గొప్ప గొప్ప నాయకులు మీకు ఇచ్చిన స్వేచ్ఛ స్వాతంత్రాలను మీరు ఈ రకంగా వాడుతున్నారంటే ఎంత గ్రేటు. మళ్ళీ మీకున్న చట్టాలను ఎట్లా వాడుకోవాలో మీకు బాగా తెలుసు. ఇంత ఘోరమా? ఇప్పుడే ఓ న్యూస్ చూసిన, భర్తకు సమోసాల విషం పెట్టి చంపేసిందంట. అంతకుముందు రోజు 10 రోజుల కిందట ప్రేమించిన విషయం తన తల్లిదండ్రులు తెలిసి వాళ్ళు ఏం చేసిర్రు, ఈ అమ్మ ఎవనో లఫ్ఫుడ్ గాని ప్రేమించింది అని చెప్పి మంచి సంబంధం ఇచ్చి పెళ్లి చేస్తే హనీమూన్ పేరుతోటి ఆ భర్తను తనకి ఇష్టమైన ప్లేస్ తీసుకుపోయి తన ప్రియుడితో చంపేసిందట. ఇంకో న్యూస్ చూస్తే భర్తను చంపేసి డ్రమ్ములేసి సిమెంట్ వేసేసిందట డైరెక్ట్. మళ్ళీ ఇంకా ఇది ఘోరం. ఇంకా ఈ తల్లిది ఎప్పుడో స్కూల్లో 15 ఏళ్ళ కిందటనో 20 ఏళ్ళ కిందటనో స్కూల్లో లవ్ స్టోరీ ఉంటే మళ్ళా గెట్ టుగెదర్ పార్టీ రోజు కలిసి మళ్ళీ వాళ్ళ ప్రేమలు గుర్తు చేసుకొని ఇంటికి వచ్చి పిల్లల్ని అన్నంలో విషం పెట్టి చంపేసిందంట. ఇంత ఘోరంగా తయారైనారమ్మా మీరు. కొంచెం గ్యాప్ ఇవ్వండి జరా, గ్యాప్ ఇవ్వండి జరా. ఒక న్యూస్ చూసి మర్చిపోయే లోపలనే కొంచెం గ్యాప్ ఇవ్వండి. మీరు అంటారు మళ్ళా, అరే ఆడవాళ్ళు ఉన్నారా మగవాళ్ళు చేస్తలేరా అంటారు. మళ్ళీ ఆ మగవాళ్ళు తప్పు చేసినా కూడా ఇక్కడ రియాక్ట్ అయ్యేది మగవాడే. మళ్ళా అరే ఆ అమ్మాయికి ఇట్లా జరిగింది న్యాయం జరగాలని పోరాడేది కూడా మగవాడే. సరే మీ లవ్ స్టోరీలు ఉన్నాయి, లవ్ స్టోరీలు అయిపోయి లవ్ స్టోరీలు ఉన్నాయి, ఏదో ఒక అనుకోని పరిస్థితుల్లో విడిపోయారు, మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. మళ్ళీ వాడు కలిస్తే మళ్ళా ఆ లవ్ను గుర్తు చేసుకోవడం ఏంది? గుర్తు చేసుకొని ఒక మెమొరబుల్గా ఉండాలి కానీ ఇంత ఘోరానికి పాల్పడొద్దు. పెళ్లి చేసుకున్నోడు కూడా భయపడుతున్నాడు, పెళ్లి చేసుకోవాలని కూడా భయపడుతున్నారు, చేసుకుని వాళ్ళు కూడా భయపడుతున్నారు. అట్లా సమాజం తయారైన మీకు ఇచ్చిన చట్టాలను మీరు ఎట్లా వాడుతున్నారు అంటే ఒక రేంజ్లో వాడుతున్నారు. మీకున్న హక్కులను కూడా ఒక రేంజ్లో వాడేస్తున్నారు. చాలా ఘోరాది ఘోరంగా చేస్తున్నారు. ఇట్లా కాదు, మీరు కొంచెం మీరు మారాలి. దీని అంతటి కారణం వాళ్ళు చెప్తా వినండి. సెకండ్ వర్షన్కి వస్తే ఈ ఆడవాళ్ళు ఇంత ధైర్యంగా చేసుకున్న మొగోని చంపుతున్నారంటే దానికి కారణం ఎవడు? వాళ్ళ వెనుక ఎవడున్నాడు? ఒక మొగాడే ఉన్నాడు. ఒక మొగాడికి మొగాడే శత్రువు తెలుసా? అరే ఆమెకు పెళ్ళి అయిపోయింది, పిల్లలు ఉన్నారు, మంచిగా ఉన్నది రాబాయి, సరే తన జీవితం తనది, నా జీవితం నాది అని అనుకోవచ్చు కదా. అనుకోరు. నా లవరు నా దాన్ని గెలికితే అక్కడ నీకు నీ తోడుంటా అని చెప్పేసరికి దీంతో బతకాలని చెప్పి తాత్కాలిక జీవితమే మళ్ళీ ఇంతో కూడా బతికేది, తాత్కాలిక జీవితం ఇంతో బతకాలని చెప్పి చేసుకున్న మొగోని చంపుతున్నారు. ఇక్కడ సపోర్ట్ చేసేది మొగోడే కదా. ఆ మొగోడే మంచోడే నీతిపరుడే ఉంటే తను అంత ధైర్యంగా ఎందుకు చేస్తుంది? ఇక్కడ ఒక మొగాన్ని మొగాడే చంపుతున్నాడు సపోర్ట్ చేసి. ఫస్ట్ మొగోడు మారాలి, మనం మారాలి. మనం మారితేనే సమాజం మారుతుంది. అంతెందుకు ఒక అబ్బాయిని ఒక అమ్మాయి మోసం చేసింది అనుకో, మోసం చేసి వెళ్ళిపోతుంది. వాడు బాధపడతాడు అమ్మాయి వదిలిపెట్టిందని చెప్పి. మళ్ళీ తెల్లారు లేస్తే అమ్మాయి వేయడంతో తిడుతుంది. ఆల్రెడీ వాడిని బ్రేకప్ చేసుకుంది, ఈమె ఇలాంటిది, మంచిదా చెడ్డా అని చెప్పి ఆలోచించాడు. అంత కక్కుర్తిలో ఉన్నా అన్నట్టు, అంత కరువు ప్రాంతంలో ఉన్నా అన్నట్టు. రేపు నిన్ను కూడా వదిలేస్తుంది. అప్పుడు ఏమంటావు, అరే నన్ను చెడ్డ రాబాయ్ అంటది. అరే వాడిని ఎందుకు వదిలేసినావు అంటే వాడు అలాంటోడు ఇలాంటోడు అని చెప్తుంది. రేపు నిన్ను వదిలేసినా కూడా నీ గురించి కూడా వేయటానికి అలాగే చెప్తుంది. అదే ఆలోచించాలి మీరు. అదే ఆలోచించకుండా వాడు బ్రేకప్ కావాలని వీడు సెట్ చేసుకున్నాడు. అసలు ఆలోచించాలి, అరే బ్రేకప్ అయింది, వాడిని వదిలేసింది, నన్ను వదిలేసింది, రేపు నన్ను వదిలేస్తుందో అని ఈ వర్షంలో కొంచెం ఆలోచించండి. రేపు వాడికి పట్టిన గతే రేపు నీకు కూడా పడుతుంది. ఆడది ఒకసారి మోసం చేసి మొదలుపెట్టినాక కంటిన్యూగా చేస్తూనే ఉంటుంది. ఏదో కొందరు మారుతారు, అందరు మారరు. కొందరికి అదే ఆలోచన ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ మొగాడు మొగడే శత్రువు, మొగానికి మొగాడే శత్రువు అవుతుంది, మనకు మనమే శత్రువులు అవుతున్నాం. అది బ్రేకప్ చెప్పగానే వెంబటి ఈడు పోయి మళ్ళీ ప్రపోజ్ చేసి వాడికంటే బాగా చూసుకుని చెప్పి సొల్లు మాటలు చెప్పుడు బంద్ చేయరు. ఇక్కడ ఒక మగవాడు నీతిగా ఉండి, అరే నా భార్య మంచిగా ఉండాలి, నీ మంచిగా ఉండాలి, పక్కన భార్య వాని పిల్లం వాడు మంచిగా ఉండాలని చెప్పి ఆలోచించాలి. కానీ నా పిల్లం మంచిగా ఉండాలి కానీ నేను పక్కన పిల్లని లైన్ వేస్తా, నా వాని పిల్లం నాకు కావాలనుకుంటే నీ పిల్లని కూడా ఎవడో కోరుకుంటాడు. ఇలాంటి మెంటల్ నుంచి మనం బయటికి రావాలి. ఇక్కడ మొగోడు మొగోడే శత్రువు అవుతుండు, గుర్తుంచుకోండి.